Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ. ఈ మటన్ బిర్యానీ చాలా రుచిగా ఇంట్లో ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ మటన్ బిర్యానీ ఈ ప్రాసెస్లో మీరు ప్రయత్నించారంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ మటన్ బిర్యానీ వదలకుండా చాలా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీలోకి కాంబినేషన్గా మిర్చి సాలన్ ఇంకా రైతాన్ చేశాను. దీంతో తింటే అబ్బా టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది ఈ బిర్యానీ అనేది ఈ కాంబినేషన్లో తిన్నట్లయితే. ఫస్ట్ టైం కనుక వీడియో చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బిర్యానీ రెడీ చేయడం కోసం ముందుగా మటన్ని తీసుకోవాలి. ఈ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక రెండు కిలోల మటన్ని తీసుకుని దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకోవాలి. ఇంకా ఉప్పు కూడా వేసుకుని ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళన్నీ వంపుకునేలాగా ఏదైనా రంధ్రాలు ఉన్న గిన్నెల్లో పెట్టేయాలి. అలా పది నిమిషాలు పెడితే మొత్తం నీళ్ళన్నీ కిందకు దిగిపోతాయి. నీళ్ళు అనేవి అస్సలు లేకుండా చూసుకోవాలి. ఈ మటన్ ముక్కల్ని ఈ సైజులో కొట్టించుకుంటే బిర్యానీలో ఈ ముక్కలు అనేవి బాగా కనిపిస్తాయి. ఇంకా చిన్న పీస్లో కొట్టించుకుంటే కానీ అవి బాగా నుజ్జుగా అయిపోయి బిర్యానీలో కలిసిపోతాయి. ముక్కలు ఈ సైజులో ఉంటే బిర్యానీ చూడటానికి చాలా బాగుంటుంది. ఈ మటన్ ముక్కల్ని ఒక పెద్ద గిన్నెలోకి తీసుకుని అందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. కారం రెండు స్పూన్లు, ఒక స్పూన్ పసుపు, రెండు స్పూన్ల ధనియాల పౌడర్, ఇంకా మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరింది అయితే చాలా బాగుంటుంది బిర్యానీకి. ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే బిర్యానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. అర లీటర్ పెరుగును కూడా వేసుకుని ఈ మటన్ ముక్కలన్నిటికీ ఈ మసాలాలన్నీ బాగా తగిలేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఒక స్పూను కాశ్మీర్ లాల్ మిర్చి పౌడర్, ఇంకా రెండు స్పూన్ల బిర్యానీ మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలా పౌడర్ బయట కూడా దొరుకుతుంది, కానీ ఇక్కడ నేనైతే ఈ బిర్యానీ మసాలాని ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఈ బిర్యానీ మసాలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం వల్ల బిర్యానీ రుచి చాలా బాగుంటుంది. ఇది కంపల్సరీగా ఇక్కడ రెండు టీ స్పూన్ల బిర్యానీ పౌడర్ని వేసుకోవాలి. కాశ్మీర్ మిర్చి పౌడర్ అనేది ఇక్కడ కలర్ కోసం వేసుకున్నాను. మంచి కలర్ ఇంకా అరోమా ఉంటుంది, అందుకనే ఇక్కడ ఈ కాశ్మీర్ మిర్చి పౌడర్ని యాడ్ చేశాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే నార్మల్ మిర్చిని కూడా వేసుకోవచ్చు, ఇంకాస్త కారంగా తినాలి అనుకుంటే మాత్రం. ఈ మటన్ ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు గ్రీన్ మసాలా ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ ఒక కప్పు పుదీనా ఆకులు, ఒక కప్పు కొత్తిమీర ఆకుల్ని, అలాగే నాలుగు పచ్చిమిరపకాయల్ని కట్ చేసుకుని, అలాగే ఒక పెద్ద టమాటో ముక్కల్ని కూడా కట్ చేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటన్నిటిని మెత్తని పేస్ట్గా అయ్యేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఈ మటన్ ముక్కల్లో ఎనిమిది పచ్చిమిరపకాయలు, అలాగే మెత్తగా పేస్ట్గా రుబ్బిన ఈ పచ్చి మసాలాని కూడా వేసుకోవాలి. వీటితో పాటు ఒక పెద్ద నిమ్మకాయని కూడా పిండుకోవాలి. నిమ్మకాయ పెద్దదిగా ఉంటే ఒకటి సరిపోతుంది, లేదంటే రెండు నిమ్మకాయలు ఖచ్చితంగా పిండుకొని వేసుకోవాలి. ఐదు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వాటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్ని ఈ మటన్లో వేసుకుని వీటన్నిటిని బాగా కలపాలి. ఈ మసాలాలన్నీ ముక్కలకి కలిపే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్ని కూడా ఇందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా మ్యారినేషన్ చేసుకున్న మటన్ ముక్కల్ని ఒక గంట సేపు అలా రెస్ట్గా ఉండనివ్వాలి. ఇలా గంట సేపు ఉంచడం వలన మసాలాలన్నీ మటన్ ముక్కలకి బాగా కలిపి బిర్యానీ అనేది బాగా టేస్టీగా ఉంటుంది. ఒక గంట తర్వాత ఈ మటన్ని కూర వండుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నెని స్టవ్ మీద ఉంచాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మంటని ఉంచి కూరను వండుకోవాలి. ఇలా కూరను వండుకునేటప్పుడు మటన్ ముక్కలు మరీ మెత్తగా అవ్వకూడదు. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది. అంతేగాని బాగా గుజ్జులాగా అయిపోకూడదు. మధ్య మధ్యలో ప్లేట్ తీసి గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. అలా చేయటం వలన కింద అనేది అంటకుండా ఉంటుంది. ఈ కూర ఉడికే లోపల ఇంకొక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి ఎసరు కోసం. ఈ ఎసరు కోసం ఇక్కడ రెండు కిలోల బియ్యానికి నాలుగు లీటర్ల నీళ్లు వేసుకోవాలి. అలా అయితేనే పో బియ్యం అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ ఎసరులోకి హోల్ బిర్యానీ దినుసులన్నీ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, అనాస పువ్వు, ఇంకా మరాఠా మొగ్గ, బిర్యానీ ఆకు వీటన్నిటిని వేసుకుని వీటితో పాటు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక గుప్పెడు కొత్తిమీర, గుప్పెడు పుదీనా ఆకుల్ని వేసుకుని ఎసరు వచ్చేంత వరకు వండుకోవాలి. ఇలా ఎసరు వచ్చి బియ్యం ఉడికేంత లోపల ఈ మటన్ ముక్కలు అనేవి సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అయి ఉండాలి. చిన్న మటన్ పీస్ని ఒకటి బయట తీసి అది ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. కూరలోంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వండుకోవాలి. చూస్తూ ఉంటే కూరలో గ్రేవీ ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. చల్లారిన తర్వాత అంత గ్రేవీ ఏమీ ఉండదు. ఈ గ్రేవీ అంతా ఉడికిన బియ్యంలో వేసినప్పుడు ఆ బియ్యం అంతా అబ్జార్బ్ చేసుకుని బిర్యానీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కూరలోని ఆయిల్ సపరేట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కూరని పక్కన పెట్టేసుకోవాలి.
ఎసరు కోసం ఉంచిన నీళ్లు ఇంకా మరగలేదు. అంత లోపల నేను దహి చట్నీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ దీన్ని రైతా అని కూడా అంటారు. ఈ రైతాన్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక గిన్నె తీసుకొని అందులో తరిగిన ఉల్లిపాయ ముక్కలు, టమాటో ముక్కలు, ఇంకా క్యారెట్ తురుము, అలాగే కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేయాలి. ఇంకా కొద్దిగా కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని పెరుగుని, చిక్కటి పెరుగుని ఇందులో వేసుకుని స్పూన్ సహాయంతో బాగా కలపాలి. ఇందులో నీళ్లు లైట్గా వేయండి, ఎక్కువ వేయొద్దు. మరీ పలచగా ఉంటే రైతా అనేది బాగుండదు. కొద్దిగా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రైతా అనేది రెడీ అయిపోయినట్లే. ఈ రైతాను ప్రిపేర్ చేసే లోపల ఎసరు అనేది బాగా మరిగిపోయింది. చూడండి, ఇప్పుడు ఇందులో బాగా నీళ్లు వార్చేసిన బియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఉప్పుని యాడ్ చేయాలి. ఈ ఉప్పు అనేది నీళ్ళని టేస్ట్ చేస్తే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి. ఆ విధంగా ఉప్పును వేసుకోవాలి. బియ్యాన్ని సెవెంటీ పర్సెంట్ వండుకోవాలి, అంతేగాని ఎక్కువ వండుకోవద్దు. మీరు బియ్యాన్ని తీసుకుని నొక్కితే కానీ అది గట్టిగానే ఉండాలి, అంతేగాని మెత్తగా అవ్వకూడదు. అంత పర్సెంట్గా బియ్యం కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఉడికిన బియ్యాన్ని జల్లెడలో వేసుకుని వేరు చేసుకోవాలి. ఇప్పుడు బిర్యానీని వండుకోవడం కోసం ఒక పెద్ద వడల్పాటి గిన్నెని తీసుకోవాలి. ఈ గిన్నెలో కొద్దిగా నూనెను వేసుకోవాలి కింద. ఇప్పుడు ఇందులో వార్చుకున్న బియ్యాన్ని వేసుకుని సమానంగా పరుచుకోవాలి. ఇప్పుడు వీటి మీద ఫ్రై ఆనియన్, ఇంకా ఫ్రై చేసుకున్న కాజూస్, అలాగే కొన్ని కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద కూరను కూడా సమానంగా అన్ని వైపులా వచ్చేటట్టు పరుచుకోవాలి. మిగిలి ఉన్న అన్నాన్ని ఈ ముక్కల మీద మళ్ళీ సమానంగా పరుచుకోవాలి. బిర్యానీ అనేది కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇక్కడ నేను ఒక రెండు కలర్స్ని పాలల్లో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. వీటిని పైనుంచి కొద్ది కొద్దిగా పోసిన తర్వాత వీటి మీద కొద్దిగా కొత్తిమీర ఆకులు, పుదీనా ఆకులు, అలాగే ఫ్రైడ్ ఆనియన్, ఇంకా ఫ్రైడ్ కాజూస్ వేసుకోవాలి. మళ్ళీ మిగిలి ఉన్న మటన్ ముక్కల్ని కూడా వీటి మీద సమానంగా అన్ని వైపులా పరుచుకోవాలి.
ఇది రెండు కేజీల బిర్యానీ కాబట్టి ఇంకొక లేయర్ అనేది వస్తుంది. ఇప్పుడు మిగిలి ఉన్న అంత రైస్ని కూడా ఈ మటన్ ముక్కల మీద వేసేసి మళ్ళీ గార్నిష్ కోసం ఫ్రైడ్ ఆనియన్, ఫ్రైడ్ కాజు, అలాగే పుదీనా ఆకులు, కొద్దిగా కొత్తిమీర ఆకులు వేసుకొని పైనుంచి మొత్తం మిగిలి ఉన్న మటన్ ముక్కల్ని ఇంకా గ్రేవీ మొత్తాన్ని కూడా ఈ రైస్ మీద వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద రుచికి తగినట్లుగా మనం కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు కాస్త నెయ్యిని ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ గిన్నె మీద మూత మూసేసి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అలా ఉంచేసేయాలి. గిన్నె పైన బరువు కోసం ఏదైనా రాయిని కానీ లేదా గంజి నీళ్ళని కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వలన బిర్యానీలోని ఆవిరి అనేది బయట పోకుండా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మంటను స్లో ఫ్లేమ్లో ఉంచేసుకోవాలి. ఇలా స్లో ఫ్లేమ్లో ఒక ఇరవై నిమిషాల పాటు ఉంచుకుని గిన్నెను సైడ్ సైడ్ తిప్పుకుంటూ బిర్యానీని బాగా దమ్ చేసుకోవాలన్నమాట. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో, ఇంకా ఇరవై నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంచుకుని ఈ బిర్యానీని దమ్ చేసుకోవాలి. అలా ఉంచితేనే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా దమ్ అయ్యి బిర్యానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఇలా వండుకున్న బిర్యానీని అలా ముప్పై నిమిషాల పాటు వదిలేయాలి. ముప్పై నిమిషాల తర్వాత సర్వ్ చేసుకుని తినాలి. అంతేగాని తొందరగా వేసుకుని తింటే అంత టేస్ట్ ఉండదు. ఒక ముప్పై నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుని తింటే బిర్యానీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. బిర్యానీని ఎప్పుడైనా సరే వేడివేడిగా తింటేనే చాలా రుచిగా ఉంటుంది. ఈ బిర్యానీలోకి రైతా కానీ లేదా సాంబార్తో తీసుకున్నట్లయితే చాలా బాగుంటుంది టేస్ట్. నేనైతే ఈ బిర్యానీలోకి కాంబినేషన్గా మిర్చి కసాలన్ని వండాను. ఈ మిర్చి కర్రీ కూడా చాలా బాగుంటుంది. ఈ మిర్చి కసాలన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీకు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో బాక్స్లో మీకు ఇస్తాను, లింక్ని పెడతాను. ఆ లింక్ని ఒకసారి ఫాలో అవ్వండి. ఈ మిర్చి కసాలంతో బిర్యానీని తీసుకున్నట్లయితే టేస్ట్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. బిర్యానీని ఈ ప్రాసెస్లో కానీ ప్రిపేర్ చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ అందరికీ తప్పకుండా ఈ బిర్యానీ టేస్ట్ అనేది నచ్చుతుంది. ఈ విధంగా ప్రయత్నించి చూడండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమంది ఇలాగే ప్రిపేర్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీ వీడియోలోని టిప్స్ కానీ మీకు ఏమైనా యూస్ఫుల్ అయితే ఒక లైక్ చేయండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.